శ్రీ గణేశాయ నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీమన్నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం నమో గురవే వాసుదేవాయ. శ్రీ దత్తస్తవం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా దత్తాత్రేయ సంప్రదాయంలో అత్యంత అద్భుతమైనటువంటి నిదర్శనాలు చూపిస్తున్నటువంటి స్తోత్రము ఈ దత్తస్తవం. దీంట్లో 9 శ్లోకాలు ఉంటాయి. శ్రీపాదవల్లభ శ్రీమన్నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. దీనబంధం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామీ సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామీ సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామీ సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామీ సనోవతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మర్తృగామీ సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామీ సనోవతు. జన్మసంసారబంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామీ సనోవతు. జయలాభయసక్కామాదాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేవం ప్రపటే సకృతీ భవేత్. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త.
ఇది దత్తస్తవం సంబంధించినటువంటి 9 శ్లోకాలు ఈ రకంగా పారాయణం చేయాలి. ఇట్లా మనం మొత్తం చేయడం చేత ఒకసారి చేసినట్టుగా ఇట్లా 9 సార్లు పారాయణం రోజు ఉదయం చేయాలి అని చెప్పుకున్నాం. అట్లా చేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తూ ఇప్పుడు మనం ఈ దత్తస్తవానికి సంబంధించినటువంటి ప్రతి శ్లోకానికి సంబంధించిన సంపూర్ణ భావార్థ వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా దీన్ని తెలుసుకోవాలని ప్రార్థన చేస్తూ మొట్టమొదటి శ్లోకానికి సంబంధించినటువంటి వివరణ. మొదటి శ్లోకం: దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. దీనికి సంబంధించినటువంటి అర్థం ఏమిటంటే, నేటి కలియుగంలో మహాత్ములు అంటే ఎవరిని అనుకుంటామంటే కాషాయ వస్త్రాలు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళను, లేకపోతే ఏదైనా మహిమలు చూపించేటువంటి వాళ్ళను, లేదా విభూతి సృష్టించేటువంటి వాళ్ళను మహాత్ములు అని అనుకోవడం అనేటువంటి సహజమైనటువంటి పరిస్థితి.
కానీ అసలు మహాత్మా అంటే ఎవరంటే, ఎవరి ఆత్మ అయితే ఈ సృష్టిలోని ప్రతి జీవరాశిలో మమైకమై ఉంటుందో, అంతర్యామిగా ఉన్నారో వారిని మహాత్ములు అని చెప్తారు. అలా దత్తాత్రేయ స్వామి వారు సర్వత్రా కూడా తన భక్తులను రక్షిస్తూ వాళ్ళకి ఏది ఉపయోగమో ఏది మంచిదో దాన్ని ప్రసాదిస్తూ అనుగ్రహిస్తూ ఉంటారు అని చెప్తారు. ఇది మనం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తారు. ఏమని అంటే, ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఒక చాక్లెటో బిస్కెటో అని అడిగితే అది కొనిస్తారు. అదే ఆ పిల్లవాడు ఒక కత్తి ఏమని అడిగితే ఇవ్వరు. కారణం ఏమంటే అది పిల్లవాడికి హానికరం కాబట్టి. అలాగే దత్తాత్రేయ స్వామి వారు కూడా తన భక్తులపై ఎలాంటి ప్రేమను చూపిస్తారంటే తల్లిదండ్రుల లాంటి ప్రేమను చూపిస్తారంట. అంటే తన భక్తులకి ఏది హితమో దానిని సమకూరుస్తాడు అని చెప్తారు. మరి భక్తుల యొక్క కష్టాల గురించి ఏమిటి అంటే, ఎప్పుడైతే భక్తుడు అహంకారాన్ని వదిలి నీవే శరణు, నీవే దిక్కు, నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే గురువు అంటూ నన్ను కాపాడమని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి బాధలను తొలగిస్తాడు. ఇదే సత్యం. ఆయన భక్తవత్సలుడు, అపరిమితమైనటువంటి వాత్సల్యాన్ని చూపించేటువంటి వాడు. అటువంటి మహాత్ముడు, భక్తవరదుడు, భక్తవత్సలుడు, స్మర్తృగామైనటువంటి ఆ దత్తాత్రేయుడు మమ్మల్ని ఎప్పుడూ కూడా రక్షించుగాక అని ప్రార్థన చేస్తున్నాము అని మొదటి శ్లోకం చెప్తోంది. రెండవ శ్లోకము దీనబంధం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామీ సనోబతు. దీనస్థితిలో ఉన్నటువంటి వాళ్లకు బంధువంట. ఎవరైతే దీనస్థితిలో, బాధల్లో, సమస్యల్లో ఉంటారో వారి మీద అపారమైనటువంటి కృపను, అపారమైనటువంటి కరుణను చూపిస్తారు. సర్వకారణాలకు కారణభూతమై సర్వులను రక్షిస్తున్నటువంటి ఆ స్మర్తృగామి మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మూడవ శ్లోకం శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామీ సనోవతు. ఎవరైతే శరణాగతి చెంది దీనస్థితిలో ఉన్నారో వాళ్ళ దగ్గరకు అత్యంత తొందరగా వెళ్ళి వాళ్ళని రక్షిస్తారు అని చెప్తాడు. ఈ సృష్టికి మూలమైనటువంటి వాడు సాక్షాత్తు నారాయణుడైనటువంటి ఆ దత్తాత్రేయుడు అలా ప్రతి చోట ప్రతి నిమిషము ఎల్లప్పుడూ కూడా తన భక్తులను రక్షించేటువంటి ఆ స్మర్తృగామి మమ్మల్ని రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాలుగవ శ్లోకము సర్వానర్ధహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామీ సనోవతు.
సకల అనర్థాలకు మూల కారణమేందయ్యా అంటే మన మనసే. ఏదైనా వద్దనుకున్నది కావాలి అని అనిపించగానే అది అనర్థానికి కారణమవుతుంది. కాబట్టి ఇటువంటి చంచల స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి మనసు వల్ల, మానసిక ఒత్తిడి వల్ల తద్వారా ఈ అనర్థాలన్నిటి కారణమవుతుంది. అటువంటి సర్వ అనర్థాలను హరింపజేసి సర్వ క్లేశాలను అంటే సకల బాధలను దూరం చేసి సకల శుభాలను కలిగించేటువంటి స్మర్తృగామైనటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారు మమ్మల్ని రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఐదవ శ్లోకము. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామీ సనోవతు. బ్రహ్మణ్యం వేదాల యొక్క బోధనలను, వేదసారాన్ని ఆచరణలోకి తెస్తుంది అని చెప్తారు. ఈ బ్రహ్మణ్యము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా పెంపొందిస్తుంది అని చెప్తారు. అందుకని బ్రహ్మణ్యము అంటే సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడే తన భక్తుల యొక్క కీర్తిని ప్రవర్ధమానం చేస్తారు అని చెప్తారు. అందుకనే ఈ శ్లోకంలో భక్త కీర్తి వివర్ధనం అని చెప్తారు. తన భక్తుల యొక్క కీర్తిని ప్రవర్ధమానంగా వెలుగొందిపోయేటువంటి స్థితికి చేరుస్తారు. తనకన్నా కూడా తన భక్తుల గురించి 10 మంది మాట్లాడుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ ఉంటే పరవశించిపోయేటువంటి తత్వం భక్తవత్సలుడు, భక్త సులభుడు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారని చెప్తున్నారు. తన భక్తులకు ధర్మాన్ని, సరి అయినటువంటి తత్వజ్ఞానాన్ని, సకల శాస్త్రాల యొక్క అంతర్గత సారాన్ని బోధిస్తూ తన భక్తుల కీర్తిని ప్రవర్ధమానం చేస్తూ భక్తుల యొక్క అభీష్టాలను నెరవేరుస్తున్నటువంటి ఆ స్మర్తృగామైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు మమ్మల్ని రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆరవ శ్లోకము. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మర్తృగామీ సనోవతు. ఈ శ్లోకంలో దత్తాత్రేయ స్వామి వారు తన భక్తుల యొక్క బాధలను ఎలా తొలగిస్తారో వివరించారు. సాధారణంగా మనుషులకు కలిగేటువంటి బాధలన్నీ కూడా ఏమనుకుంటూ ఉంటామంటే పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్ల అనుభవించాల్సి వస్తుంది అన్న విషయం మనం అందరం అనుకుంటూ ఉంటాం. అయితే ఈ బాధలు తొలగాలంటే ఏం చేయాలి? చేసినటువంటి పాపాలన్నీ కూడా క్షయమవ్వాలి. అందుకని దత్తాత్రేయ స్వామి వారు ఏం చేస్తారంటే తన భక్తులు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు క్షయం కావాలి కాబట్టి అందుకని తన భక్తుల్లో జ్ఞానం అనేటువంటి దీపాన్ని వెలిగిస్తాడు అని చెప్తాడు. అందుకనే శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజస అని చెప్తున్నాడు. ఇలా జ్ఞానం అనేటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల పాపాలను శమింపజేయడమే కాకుండా ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆదిదైవిక తాపాలన్నీ కూడా ఉపశమనాన్ని కలిగించేటువంటి ఆ స్మర్తృగామైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు మమ్మల్ని ఎల్లప్పుడూ రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏడవ శ్లోకము. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామీ సనోవతు.
శారీరక పరంగా, మానసిక పరంగా మరి ఏ ఇతర కారణాల వల్ల సంక్రమించేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అటువంటి అన్ని రోగాల నుండి ఉపశమనాన్ని కలిగిస్తూ సర్వపీడలను అష్టకష్టాలను నివారిస్తూ ఏ రకమైనటువంటి విపత్తుల వల్ల అయినా సరే కలిగేటువంటి సమస్యల నుండి కూడా ఉద్ధరింపజేస్తున్నటువంటి స్మర్తృగామైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు మమ్మల్ని రక్షించుగాక అని ప్రార్థన చేస్తున్నారు. 8వ శ్లోకము. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామీ సనోవతు. ఈ శ్లోకంలో దత్తాత్రేయ స్వామి వారిని ఏమని ప్రార్థించాలో చెప్పారంట. అంత అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. సాధారణంగా సంసారము అంటే ఏమనుకుంటూ ఉంటామంటే ఇది వైవాహిక జీవితము అని అనుకుంటాం. కానీ అది సరికాదు. ఈ ప్రపంచంలోకి జన్మించడంతోటే సంసారి అని అర్థం. అంటే పుట్టుకతోనే సంసారివి అని చెప్తారు. ఒకసారి జననం జరిగింది అంటే మనం జీవించడానికి ఒక జీవితం ఏర్పడింది అని. అది బ్రహ్మచారిగా ఉండేటువంటి జీవనం కావచ్చు, వైవాహికంగా గడిపేటువంటి జీవితమైనా కావచ్చు, ఏం తేడా లేదు. అందరిది కూడా ప్రాపంచిక జీవనమే. అంటే జననం వల్ల జీవనం ఏర్పడి అటువంటి జీవనం వల్ల ఒక బంధం అనేటువంటిది ఏర్పడుతుంది. మనకుగా ఏర్పడేటువంటి ఈ సంసార బాధల నుండి, తద్వారా వచ్చేటువంటి కష్టాల నుంచి దత్తాత్రేయ స్వామి వారు విమోచనం కలిగిస్తారు అని చెప్తారు. ఎప్పుడైతే ఈ జననం వల్ల ఏర్పడినటువంటి సంసారం వల్ల, తద్వారా వచ్చినటువంటి బంధం వల్ల వచ్చేటువంటి కష్టాల నుంచి దత్తాత్రేయ స్వామి వారు విమోచనం కలిగించడం జరిగిందో అప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి సహజ స్థితి అయినటువంటి మానసికమైనటువంటి ఆనందాన్ని అనుభవించడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. ఈ రకమైనటువంటి మానసిక ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని చేరడమే మోక్షము అంటారు. దీనినే నిశ్రేయస పదము అని అంటారు. అందుకని ఏమని ప్రార్థన చేయాలంట? హే దత్తప్రభో, నన్ను ఈ అంతం లేనటువంటి జననమరణ చక్రం నుండి, ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తూ మోక్ష మార్గాన్ని సుగమం చేసేటువంటి స్మర్తృగామైనటువంటి ఓ దత్తాత్రేయ స్వామి మమ్మల్ని రక్షించుగాక అని ప్రార్థన చేస్తున్నారు. ఇక ఈ దత్తస్తవంలో ఆఖరిదైనటువంటి 9వ అయినటువంటి శ్లోకము జయలాభయసకామ దాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేవం ప్రపటే సకృతీ భవేత్. ఈ శ్లోకము ఏమంటే ఈ స్తోత్రం యొక్క ఫలశ్రుతిని తెలియపరుస్తుంది అని చెప్తారు.
ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల, అంటే పఠించడం వల్ల తన భక్తులకు జయాన్ని, లాభాన్ని, యశస్సును, కీర్తినివ్వడమే కాకుండా కోరికలన్నీ కూడా దత్తాత్రేయ స్వామి వారు నెరవేరుస్తారు అని చెప్తారు. భౌతికపరమైనటువంటి జీవనంలో కలిగేటువంటి సుఖభోగాలతో పాటుగా మోక్షాన్ని కూడా కలిగిస్తాడు అని తెలియపరుస్తారు. ఈ దత్తస్తవం ఒక మహామంత్రం. మనకి విజయం సిద్ధించాలన్నా, లాభం కలగాలన్నా, మోక్షం కావాలన్నా ఈ దత్తస్తవాన్ని పారాయణం చేయండి. ఇదే ఈ స్తోత్రం యొక్క గొప్పదనం, శ్రీదత్త వైభవం. ఈ ఫలశ్రుతి ద్వారా వాసుదేవానంద స్వామి వారు పరోక్షంగా చెప్తున్నారు ఏమని, నీ కోరిక ఏమున్నా సరే స్వామివారికి అని చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకు అన్నీ తెలుసు. నీ కోరికలన్నీ పక్కన పెట్టు, ఈ దత్తస్తవాన్ని పారాయణం చేయి, నీ పని జరిగిపోతుంది. ఆయన గురుదేవులు నీకు ఏది అవసరమో దాన్ని నీకు అందిస్తాడు. నీకు తెలియంది కూడా నీకు లాభం కలిగేది ఏదైతే ఉందో, నీవు ఉన్నతంగా ఎదగడానికి ఏదైతే అవసరమైందో అది ఇస్తూ నీకు మోక్షాన్ని కలిగిస్తాడు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామివారిని చెప్తున్నారు. అందుకని ఈ దత్తస్తవాన్ని పారాయణం చేయండి. అందరికీ కూడా ఈ స్తోత్ర భావార్థ వివరణను వినమని చెప్పండి. అలా అర్థాన్ని తెలుసుకొని మనమందరం కూడా ఈ స్తోత్ర పారాయణం ద్వారా మనము, మన కుటుంబము, మన ఊరు, మన దేశం, ఈ విషయంలోని సకల జీవరాశి కూడా బాగుండాలని ఆ దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం. శ్రీదత్త శరణం మమ.